వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీని స్థాపించి 14 వసంతాలు పూర్తి చేసుకుని 15వ వసంతంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంలో కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో యువ నాయకుడు బదిరెడ్డి గోవింద్ ఆధ్వర్యంలో టౌన్ పార్టీ అధ్యక్షులు షిడగం వెంకటేశ్వరరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు పిలుపు మేరకు కాకినాడలో తలపెట్టిన వైఎస్ఆర్సీపీ యువత పోరు కార్యక్రమానికి కార్ల ర్యాలీతో బయలువెళ్లారు. ఈ సందర్భంగా నాయకులు షిడగం వెంకటేశ్వరరావు, బదిరెడ్డి గోవింద్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కష్టాలను చూసి విని పుట్టిన పార్టీ అని, జగనన్న తన సుదీర్ఘ పాదయాత్రలో ప్రజల కష్టాలు చూసి విని నేను విన్నానని, నేనున్నానని భరోసా ప్రజలకు కల్పిస్తూ ప్రజలకు అండగా వైసీపీ పార్టీని స్థాపించి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ప్రభుత్వం ఏర్పడిన రోజు నుండి ప్రజల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా పాలన సాగిస్తూ పార్టీని 14 ఏళ్లు నడిపి నేడు 15 వసంతంలోకి విజేతంగా అడుగు పెడుతున్నారన్నారు. ఇక ఈ కార్యక్రమంలో నాయకులు జువిన వీర్రాజు, బదిరెడ్డి వెంకన్నబాబు, సకిరెడ్డి బుజ్జి, వాడపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందులో మొట్టమొదటిగా రైతు భరోసా కార్యక్రమం కానీ, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, నాడు నేడు కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు పెట్టడం జరిగింది. మరి ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం 6 సూత్రాల పథకం అమలు చేస్తామని చెప్పని అనేక రకమైనటువంటి చెల్లలేటువంటి వాగ్దానం చేసినటువంటి ఈ ప్రభుత్వం ఒక పెన్షన్ కార్యక్రమం తప్ప ఎటువంటి కార్యక్రమాన్ని కూడా చేయలేదు. మరి దాని మీద రాజీ లేని పోరాటం చేయాలని ఉద్దేశం మీద పార్టీ ఒక ప్రణాళిక ప్రకారంగా మరి ఈ రోజు కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందులో ముఖ్యంగా పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్ అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలు ఆదుకోవాలనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి వాళ్ళు చదువుకోవడానికి, ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించడానికి ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమం పెట్టి ట్రిపుల్ IT కానీ, మెడికల్ సీట్ కానీ అనేక సీట్లలో వాళ్ళకి సదుపాయాలు కల్పించి ఉన్నత శిఖరాల్లో ఉండాలనే ఉద్దేశం మీద ఫీజు రీయింబర్స్మెంట్ పెడితే అది తొంగలకు దొక్కినటువంటి యొక్క చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అదే రీతిలో వసతి దీవెన కార్యక్రమం కూడా తొంగలకు దొక్కే పరిస్థితి ఉంది. అదే రీతిలో మెడికల్ సీట్లో ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు చదువుకోవాలనే ఉద్దేశం ఉండేటువంటి ఈ యొక్క పిల్లలకి ప్రైవేటు పరం చేసి వాళ్ళ దగ్గర ఫీజులు వసూలు చేయాలనేటువంటి ఉద్దేశం మీద కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి ఇది అప్రజాస్వామిక పరిపాలన చేస్తున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టాలనే ఉద్దేశం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రణాళిక ప్రకారంగా దశల వారీగా ఉద్యమ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమంలో మనమందరం కూడా పాలు పంచుకొని ప్రజా పోరాటం చేసి ప్రజా రంజకమైన పరిపాలన చేస్తున్నటువంటి గత 5 సంవత్సరాల క్రితం అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి కావడానికి, ప్రజా విప్లవం, ప్రజా పోరాటం చేయడానికి శక్తివంతం లేకుండా మనందరూ కూడా పనిచేయాలని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను చదివిస్తున్నాను. జై జగన్.
జై జగన్.